బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం ఆదిశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరా. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మీ అందరికీ నేను ఒక చిన్న కథ వినిపించాలనుకుంటున్నాను. కథ ఎందుకు వినిపించాలనుకున్నా అనే విషయం మీకు కథ పూర్తిగా విన్న తర్వాత అర్థమవుతుంది. జాగ్రత్తగా వినండి. అనగనగా ఒక రాజు, ఆయన ఓ రోజు సాయంకాలం పూట అలా ఉద్యానవనంలో విహారిస్తూ ఆకాశంలో వెళ్తున్నటువంటి హంసల గుంపుని పరిశీలిస్తూ ఉన్నాడు. చాలా హంసలు గుంపులుగా వెళ్తున్నవి. అందులో రెండు హంసలు మాత్రం బంగారు వర్ణాన్ని కలిగి చాలా అందంగా ఉన్నవి. మహారాజు గారికి ఎలాగైనా ఆ హంసలని మచ్చిక చేసుకోవాలనేటువంటి ఆలోచన కలిగింది. అప్పుడు మహామంత్రితో ఇలా అంటున్నాడు, మంత్రి, ఆ హంసల గుంపు ఎంత అందంగా ఉందో చూడు. అందులోనూ ఆ రెండు హంసలు బంగారు వర్ణాన్ని కలిగి చాలా ప్రకాశవంతంగా ఉన్నాయి. నక్షత్రాల మధ్యలో విరాజిల్లుతున్నటువంటి చంద్రుని వలె ఆ రెండు మెరిసిపోతూ ఉన్నాయి. ఎలాగైనా వాటిని మనం మచ్చిక చేసుకోవాలి. దానికి తగిన ఉపాయాన్ని చెప్పాల్సిందిగా మహారాజు మంత్రిని అడిగాడు. అప్పుడు మహామంత్రి అన్నాడు, మహారాజా, హంసలు ఆకర్షించబడేవి అందమైనటువంటి కొలను. అటువంటి కొలనులను మన రాజ్యంలో విరివిగా నిర్మింపజేయండి. పక్షులకి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా గట్టి చర్యలు తీసుకోండి. వాటికి కావలసినటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా కల్పించండి. అప్పుడు అవి ఇక్కడే స్థిరంగా ఉండిపోతాయి అన్నాడు. మహారాజు అదే విధంగా చేశాడు. విరివిగా కొలను కట్టించాడు. వాటిలో అందమైనటువంటి తామర కలువ పుష్పాలని పెంచడం, పక్షులకు కావలసినటువంటి ఆహార పదార్థాలన్నింటినీ కూడా కొలను చుట్టుపక్కల సమకూర్చడం, అదేవిధంగా ఎవరైతే పక్షిహింస చేస్తారో వారికి శిరశ్ఛేదం చేయబడుతుంది అనేటువంటి ఒక నియమాన్ని కూడా ఆయన చట్టాన్ని చేసి పక్షులని హాయిగా విహరించేట్టుగా రాజ్యంలో అన్ని ఏర్పాట్లు చేశాడు. కొంతకాలానికి ఈ హంసల గుంపులు ఒక కొలనికి ఆకర్షించబడి అక్కడే ఉంటూ హాయిగా గడుపుతున్నవి. రోజు మహారాజు గారు అక్కడికి వెళ్ళడం, వాటిని పరిశీలించడం, మెల్లిగా ఆ హంసలన్నింటినీ ఆయన మచ్చిక చేసుకున్నాడు. ఒకరోజు రాత్రి ఆ హంసల గుంపులోని బంగారు వర్ణంలో ఉన్నటువంటి హంసలని మహారాజు గారు చూస్తూ ఆ కొలను వద్ద కూర్చుండిపోయినాడు. ఆ హంసలు మహారాజు గారి దగ్గరికి వచ్చి ఇలా అడిగాయట, మహారాజా, ఇంత శ్రద్ధగా మా యందు ప్రేమ చేత ఇన్ని కొలలు నిర్మింపజేసి మాకు కావలసినటువంటి సౌకర్యాలన్నిటినీ కూడా కల్పించావు, దీనివల్ల నీకేమొస్తుందయ్యా, ఎందుకు ఇలా చేశావని అడిగిందట. ఏం లేదండి, మిమ్మల్ని మచ్చిక చేసుకుని మీ దగ్గర నుండి ఒక విషయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను, అందుకే ఇన్ని కొలనులు ఏర్పాటు చేశాను, ఇంత కష్టపడ్డానన్నాడు. అప్పుడు హంసలు అంటున్నాయి, మా దగ్గర నుండి నీకు కావాల్సింది ఏముందయ్యా, ఏం కావాలనుకుంటున్నావు అడగవన్నా. అప్పుడు మహారాజు అన్నాడు, ఇన్ని హంసలకి లేనటువంటి ఈ బంగారు వర్ణం మీకు ఎలా లభించింది? మీ శరీరం ఇంత కాంతివంతంగా ఇంత తేజస్సుతో ఎలా ఉండగలుగుతుంది? అసలు దీని కారణం ఏంటి అని ఆ హంసలని మహారాజు ప్రశ్నించాడు. అప్పుడు మహారాజుకి హంసలు ఈ విధంగా చెప్తున్నాయి, గత జన్మలో మహారాజా మేము అందవికారంగా ఉన్నటువంటి రెండు కాకులం. అడవిలో ఉన్నటువంటి పక్షులన్నీ కూడా మమ్మల్ని హేళన చేయడం ప్రారంభం చేశాయి. మీరు అమంగళకరులని, మీ దర్శనం అమంగళమని, మీ రూపం అందవికారమని, మీ గాత్రం కర్ణ కఠోరమని అనేక రకాలుగా మమ్మల్ని బాధ పెట్టాయి అడవిలో ఉన్నటువంటి పక్షులన్నీ. మేమిద్దరం దగ్గరలో ఉన్నటువంటి ఒక పాత శివాలయంలో అరణిలో పడి మరణించాం. పరమేశ్వరుడు భక్తవత్సలుడు మమ్మల్ని అనుగ్రహించి మమ్మల్ని అన్ని పక్షుల కంటే అందంగా ఉండేట్టుగా ఈ జన్మలో ఈ బంగారు హంసలుగా అనుగ్రహించాడు అని. అప్పుడు మహారాజు మళ్ళీ అడిగాడు, ఓహో అలాగా, అయితే మీరు గత జన్మలో గొప్ప శివభక్తులు అయ్యుండొచ్చు అంటే. అప్పుడు హంసలు చెప్తున్నవి, గత జన్మలో మేము శివారాధన ఏమీ చేసి ఉండలేదు, మేము పెద్ద భక్తులం కూడా కాదు. అప్పుడు రాజుగారు ఆశ్చర్యంగా, మరి శివునికి మీపై అంత అనుగ్రహం ఎందుకు కలిగింది అని ప్రశ్నించాడు. అప్పుడు పక్షులు చెప్తూ ఉన్నవి, మరణ సమయంలో 2 గడియలు ఆ పాత శివాలయంలో మేం గడిపాం కాబట్టి ఆ పుణ్యం చేత మాకు ఇటువంటి గొప్పనైనటువంటి అందమైనటువంటి జన్మ లభించింది అని పరమేశ్వరుడే మాకు స్వయంగా వివరించాడు. పరమేశ్వరుణ్ణి మేము అడిగాం, అయ్యా ఇంత గొప్ప వరాన్ని మాకు ఇస్తున్నారు, మేము నీకేం చేశామయ్యా అని అడిగితే, మరణ సమయంలో శివాలయంలో 2 నిమిషములు 2 సెకండ్లు మీరు కాలం గడిపారు కాబట్టి ఆ శివాలయంలో మీరు గడిపినటువంటి ఆ సమయం వల్ల వచ్చినటువంటి పుణ్యం చేత మీకు ఉత్తమమైనటువంటి వరం లభించింది అన్నాడు. అప్పుడు రాజుగారు ఈ విషయాన్ని గ్రహించి కేవలం మరణ సమయంలో ఒక 2 క్షణాల పాటు ఆలయంలో గడిపినందుకే అడ్డవికారమైనటువంటి కాకులకు బంగారు హంసల స్వరూపాన్ని ప్రసాదించాడు పరమేశ్వరుడు. అదే రోజు ఒక 10 నిమిషములు ఆలయంలో గనక మనం గడిపినట్టయితే, ఉండగలిగినట్టయితే, సమయాన్ని వెచ్చించగలిగినట్టయితే, శరీరాన్ని సేవలో వినియోగించగలిగినట్టయితే ఆ పరమేశ్వరుడు మనకి ఎంతటి ఉత్తమమైనటువంటి మరుజన్మనిస్తాడు అని బాగా ఆలోచించినటువంటి ఆ మహారాజు విరివిగా శివాలయాలను నిర్మింపజేసి శివారాధన నిమగ్నుడై మరణానంతరం సాక్షాత్తు మళ్లీ జన్మను పొందకుండా శివునిలో లీనమైపోయినాడు. మనం ఎంతో సమయం ముఖ పుస్తకం అని, ఫేస్బుక్, వాట్సప్ అని రాత్రి 11 గంటలు, 12 గంటలు, 1 గంట, 2 గంటలు, తెల్లవారుజామున 3 గంటల నుంచి కూడా నిద్రాహారాలు మాని సమయాన్ని వృధా చేస్తున్నాం. కానీ ఒక్క 5 నిమిషములు ఒక సత్సంగాశ్రమంలోనో ఒక దేవాలయంలోనో గడపడానికి ఇష్టపడడం లేదు. 3 గంటల సమయం ఏ రకమైనటువంటి విశ్రాంతి లేకున్నప్పటికీ నిన్ని హాయిగా ఒక చలనచిత్రాన్ని చూడడానికి వెచ్చించగలిగినటువంటి మనము ఒక్క 2 నిమిషముల సమయాన్ని ఆలయంలో ఉండడానికి, ఆలయంలో దర్శనం చేసుకోవడానికి, కనీసం తీర్థప్రసాదాలు తీసుకోవడానికి, కనీసం అక్కడ ఆగి ఒక నిమిషం నమస్కారం చేయడానికి కూడా మనకు సమయం ఉండదు. కానీ రాత్రి 12 గంటలకు వాట్సాప్లో తాను దంతధావనం చేసినటువంటి ఒక చిత్రం, తాను స్నానం చేసినటువంటి ఒక చిత్రము, తాను ఇంకేదో చేసినటువంటి ఒక చిత్రము, అవన్నీ వాట్సాప్లో పెడితే పడుకొని నిద్రపోకుండా, కళ్ళకి కూడా కనీసం రెస్ట్ ఇవ్వకుండా, విశ్రాంతినివ్వకుండా వాట్సాప్లో ఆ ఫోటోలు చూస్తూ గంటలు గంటలు సమయాన్ని వ్యర్థం చేయగలుగుతాం. కానీ ఓ బ్రాహ్మడు ఓ ఆలయంలో ఓ అర్చన చేస్తూ ఉన్నాడు, ఓ పూజ చేస్తూ ఉన్నాడు, రుద్రాభిషేకం చేస్తూ ఉన్నాడు, చండీ హోమం చేస్తూ ఉన్నాడు, గణపతి హోమం చేస్తూ ఉన్నాడు, ఇంకేదో చేస్తూ ఉన్నాడు. అక్కడికి వెళ్ళి ఒక్క నిమిషం నీ సమయాన్ని వెచ్చించడానికి మనం ముందుకు రాము. కానీ వాట్సాప్లో, ఈ ముఖ పుస్తకాల్లో, ఇంకా అన్యమైనటువంటి అనవసరపు విషయాల్లో ఎంత సమయాన్నైనా వెచ్చించగలం.
దయచేసి రోజు ఒక్క నిమిషం, 2 నిమిషాలు, 5 నిమిషాలు, 10 నిమిషాలు యథాశక్తిగా ఆలయాన్ని దర్శించడం, శివస్మరణం చేయడం, శివనామాన్ని స్మరించడం, ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని 24 గంటల్లో ఒక 5 నిమిషాలు ఆధ్యాత్మికంగా బతకలేవా? మిగతా 23 గంటల 55 నిమిషములు నీకు నచ్చినట్టుగా బతుకు. ఒక్క 5 నిమిషములు ఆధ్యాత్మికమైన జీవితాన్ని గడిపి చూడు. ఆ 5 నిమిషములు ఈ 23 గంటల 55 నిమిషములని సుగమం చేస్తుంది. దయచేసి తప్పుగా భావించొద్దు. వాట్సాప్ని కానీ ఫేస్బుక్ని కానీ అతిగా వాడేటువంటి వాళ్ళు నన్ను తప్పుగా భావించకుండా సమయాన్ని ఆధ్యాత్మిక జీవితంలో కొంత సమయం, పూర్తి సమయం ఆధ్యాత్మిక జీవితంలో గడపాలి అంటే సన్యాసం తీసుకోండి అని చెప్పడం లేదు. కొంత సమయం మీకు అవకాశం దొరికినప్పుడు ప్రొద్దున్నో సాయంత్రమో మధ్యాహ్నమో ఏదో ఒక సమయంలో ఒక 2 నిమిషములు ఆ భగవంతుని సేవలో మీ శరీరాన్ని వినియోగించండి. తద్వారా మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకి అనేకమైనటువంటి శ్రేయస్సు కలుగుతుంది. తప్పుగా భావించొద్దు. స్వస్తి.